ఆయన పునరుత్థానుడయ్యాడు. పునరుత్థానుడు అనగా తిరిగి లేచుట. ఆయన తిరిగి లేచుట ద్వారా అందరికంటే అన్నిటికంటే హెచ్చింపబడిన దేవుడు ప్రియులు. అంటే ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చాడు అనంటే, నీ పాప శాప దోషములన్నిటిని కూడా పరిహరించి క్షమించడమే కాకుండా, ఆయన ఏ రీతిగా హెచ్చించబడ్డాడో అన్నిటిలో నిన్ను కూడా అలాగే హెచ్చించడానికే యేసు ఈ లోకానికి వచ్చాడు. దేవునికి స్తోత్రం చెప్పండి బిగ్గరగా. అందుకే బైబిల్ చెప్తున్న మాట, మీరు ఆశీర్వాదమునకు వారసులగుటకే పిలువబడితిరి అని బైబిల్ చెప్తా ఉంది ప్రియులు. ఈ రాత్రి వాక్యం వింటున్న సోదరి సోదరుల, నీ జీవితంలో హెచ్చింపు లేక, నీ జీవితంలో సంతోషం లేక, గమనించండి, పోయిన సంవత్సరం పెట్రోల్ రేటుకి ఈ సంవత్సరం పెట్రోల్ రేటుకి హెచ్చింపు అయింది కానీ తగ్గింపు అవల. పోయిన సంవత్సరం ఇళ్ల స్థలాల ఫ్లాట్ల రేట్లు, స్థలాలు హెచ్చింపు అయినాయి కానీ తగ్గింపు అవల. పోయిన సంవత్సరం నువ్వు కొనుక్కున్న వస్త్రాల ధరలకి ఈ సంవత్సరం వస్త్రాల ధరకి హెచ్చింపు అయ్యా కానీ తగ్గింపు అవల. ఈ సంవత్సరానికి గత సంవత్సరానికి కూరగాయల రేట్లు తీసుకున్నా, నిత్యావసరాల రేట్లు తీసుకున్నా హెచ్చింపు అయ్యావు కానీ తగ్గింపు అవల. కానీ నీ జీవితంలో అమ్మ ఏది హెచ్చింపు? నీ కుటుంబంలో ఏది హెచ్చింపు? నీ భార్య భర్తల మధ్య ప్రేమలో ఏది హెచ్చింపు?